హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇక్కడ చూసారా గుండు మల్లె చెట్టు నేను నాటి ఇప్పటికి 3 డేస్ అయిపోయిందండి. ఇది 4th day అనమాట. సో ఇప్పటికీ కూడా ఇలానే గ్రీన్గా ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే దీని చిగుళ్ళు లేతగా ఉంటాయి కాబట్టి ఇక్కడైతే వాడిపోయింది, కానీ ఈ ఆకులు చూసారా ఎంత గ్రీన్గా ఫ్రెష్గా ఎలా ఉన్నాయో. సో దీన్ని చూసి మనకి ఒకటి అర్థమవుతుంది, ఈ చెట్టు అయితే నాటుకోయిందని. 4 డేస్ అయినా కూడా ఈ చెట్టు ఇలానే ఆకులు వాడిపోకోకుండా గ్రీన్గా చాలా ఈ ఆకులు కూడా ఫుల్ అంటే స్టిఫ్గా ఉన్నాయి, మెత్తబడుకోకుండా స్టిఫ్గా ఉన్నాయన్నమాట. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఈ చెట్టు అయితే నాటుకోయింది. ప్రజెంట్ అయితే ఈ చెట్టుకి నేను కొమ్మలు రావడానికి సైడ్కి ప్రూనింగ్ చేయబోతున్నాను. మరి ప్రూనింగ్ ఎలా చేయాలి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను మీకు ఈ చెట్టు నాటేటప్పుడు ఆల్రెడీ చెప్పాను, చెట్టు నాటిన తర్వాత ఒక 3-4 డేస్ అయిన తర్వాత మనకు ఆ చెట్టు నాటుకోయిందా లేదా అని ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. మరి ఎలా తెలుస్తుంది అంటే చెట్టు ఎప్పుడైతే గ్రీన్గా వాడిపోకోకుండా దాని ఆకులు కూడా స్టిఫ్గా ఉంటాయో అప్పుడు మనకి ఆటోమేటిక్గా మెయిన్ ఒకటి అర్థమవుతుందండి, ఈ చెట్టు అయితే నాటుకుంది, ఎండిపోలేదు అని అర్థమవుతుంది. కాకపోతే కొన్ని చెట్లు ఏమవుతాయి, మొత్తం పూర్తిగా ఆకులన్నీ ఎండిపోయి రాలిపోయి ఆ తర్వాత మళ్ళీ కొత్తగా చిగుర్లు వేస్తాయి. మరి అలాంటి చెట్లను కూడా సపరేట్గా కనుక్కోవచ్చు అనమాట, మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది ఆ చెట్లను చూస్తేనే. సో ఇప్పుడైతే ప్రజెంట్ నేను నాటిన చెట్లలో మల్లె చెట్టు ఒక చెట్టు నాటాను, ఇంతకుముందు చూపించాను కదా, ఇది సెకండ్ది అనమాట. అది జాజి మల్లె చెట్టు, ఇది వచ్చేసి గుండు మల్లె చెట్టు అండి. సో ఆ చెట్టు కూడా ఇలానే ఫస్ట్ నేను నాటినప్పుడు అది 3-4 డేస్కంతా ఇలానే ఆకులు స్టిఫ్గా ఉండి వాడిపోకుండా చాలా బాగుందన్నమాట. సో నాకు అప్పుడు ఒకటి అర్థమైంది, చెట్టు ఇలానే నాటుకుంది, ఇంకా ఏం భయం లేదు అనేసి. అదైతే కొత్త చిగులు స్టార్ట్ చేసిందండి. మరి గుండుమల్లె చెట్టు కూడా నాటుకుంది. మరి దీనికి చిగుళ్ళు రావాలి అంటే మనం దీనికి ప్రూనింగ్ చేయాలన్నమాట. సో ప్రూనింగ్ ఎలా చేయాలి అంటే మనం వీటి మొనలు ఉంటాయి కదా, అంటే వీటి చిగుళ్ళు ఉంటాయి కదా, అక్కడ మనం కట్ చేసుకోవాలి. ప్రతి ఒక్క చెట్టుకి అలానే కట్ చేస్తామనుకోండి. కాకపోతే ఈ గుండు మల్లె చెట్టుకు మాత్రం కొంచెం ఎక్కువ పొడవుగా లేకోకుండా కొమ్మలు మనం షార్ట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేనైతే కొమ్మలన్నీ కూడా షార్ట్గానే కట్ చేస్తున్నాను అండి. దీని ఆకులు కూడా ఇవి ఏవైతే ముదిరిపోయి మందంగా ఉంటాయో అలాంటి ఆకులన్నీ కట్ చేస్తున్నాను. ఇలా ఆకులు కట్ చేయడం వల్ల ఇది తొందరగా కొత్త చిగుళ్ళు రావడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఈ చెట్టు చూస్తే చాలా పొడవుగా అనిపిస్తుంది, సో అందుకోసమని దీన్ని నేను కొంచెం షార్ట్ చేస్తున్నాను. ఇలా షార్ట్ చేయడం వల్ల తొందరగా చిగుళ్ళు వస్తుందన్నమాట. అందుకోసమని నేను ఇలా కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను మొత్తం అన్నీ కూడా వేర్లున్న చెట్టే మొత్తం కూడా వేర్లున్న చెట్టే నాటానండి. కాకపోతే ఇక్కడ ఇది సపరేట్గా వచ్చింది చూసారా, దీనికి వేరు ఉంది. ఇక్కడ నేను నాటాను ఇంకొకటి, ఈ మధ్యలో వచ్చింది ఒకటి, ఈ మధ్యలో చెట్టు, దీనికి వేరు లేదనమాట. కాకపోతే ఒక చిన్న వేరు కొద్దిగా కనిపించింది. సో నాటుకుంటుందేమో అని నాటాను. మరి దీని రిజల్ట్ అయితే ఒక 1 వీక్ వరకు ఏమీ తెలియదండి ఇది నాటుకుంటుందా లేదా అని. ప్రజెంట్ అయితే ఇది అయితే నాటుకుంది. దీనికి ఏర్లు బాగా ఉన్నాయి కాబట్టి ఇది తొందరగా నాటుకుందనమాట. సో కొత్త చిగుర్లు రావడానికి మనం కొంచెం వెయిట్ చేయాలి. నేను ఎరువు గురించి కూడా చెప్పాను. మనం ఏదైనా సరే చెట్టు నాటిన తర్వాత ఆ చెట్టు నాటుకునేంత వరకు, అంటే కొత్త చిగుర్లు వచ్చేంత వరకు ఎలాంటి ఎరువు వేయకూడదండి. మనం ఏదైనా ఎరువు వేసేటప్పుడు వేసేలాగుంటే చెట్టు నాటేటప్పుడే ఎరువు వేయాలి. మళ్ళీ మనం చెట్టు నాటిన తర్వాత డైలీ ఏదో ఒకటి వేస్తూ ఉంటే ఆ చెట్టు వేర్లు అనేటివి కుళ్ళిపోతాయి. అంటే అవి తిరుక్కోకముందనే మనం వాటిని కుళ్ళగొడతాం అనమాట. సో అలా కాకుండా చెట్టు చిగుర్లు వచ్చిన తర్వాతే మనం ఎప్పుడు కూడా ఎరువు వేసుకోవాలన్నమాట. అంటే మనకు తెలుస్తుంది ఆ చెట్టు నాటుకుందా లేదా అనేది మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అప్పుడు దాని గ్రోత్ కోసం మనం ఎరువు అనేది వేసుకోవాలి. ప్రజెంట్ అయితే నేను ప్రతి ఒక్క చెట్టుకి అలానే చేస్తానండి. ఏదైనా సరే చెట్టు నాటుకున్న తర్వాతే దానికి ఎరువు వేస్తాను అనమాట, ముందుగానే వేయను. ఎందుకంటే నేను చెట్టు నాటేటప్పుడే కొద్దిగా ఎరువు వేసి నాటేసింటాను అనమాట. ఒక్కసారి అది నాటుకుంది అని తెలిసిన తర్వాత దాని గ్రోత్ కోసం మనం ఎలాంటి ఎరువైనా వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పొడవు ఉన్న చెట్టుని నేను షార్ట్ చేసేసాను. అంటే ఇప్పుడు మనం ఇలా చేయడం వల్ల ఈ చెట్టుకి కొత్త చిగుళ్ళు వస్తాయి, అంటే తొందరగా రావడానికి వీలుంటుందన్నమాట. ఎందుకు ఇలా అంటే మనకి కొత్త చిగుళ్ళు రావాలి అంటే ఈ ముదిరిపోయిన ఆకులు ఇవన్నీ కట్ చేసామనుకోండి, వాటి పక్కన ఆటోమేటిక్గా మనకి కొత్త చిగుళ్ళు వస్తాయి. ఇంతకుముందు ఒక వీడియోలో నేను ప్రూనింగ్ చేసేటప్పుడు చెప్పాను మీకు, కొత్త చిగుళ్ళు రావాలి అంటే మనం ఎలా ప్రూనింగ్ చేయాలి, చేసిన తర్వాత ఎన్ని డేస్కి కొత్త చిగుర్లు వస్తాయి అనేది కూడా చూపించాను. మరి ఇప్పుడైతే నేను ఈ చెట్టుకున్న ఆకులన్నీ కట్ చేశాను కదా, దీనికి మళ్ళీ కొత్త చిగుళ్ళు రావడానికి కొంచెం టైం పడుతుందన్నమాట. అంటే కనీసం 1 వీక్ 10 డేస్ అయినా పడుతుంది టైము. ఎందుకంటే ఇది ఇంకా స్టార్టింగ్లో ఉంది చెట్టు, ఇప్పుడిప్పుడే నాటుకుంటుంది కాబట్టి కొత్త చిగుళ్ళు రావడానికి కొంచెం టైం తీసుకుంటుంది. మరి మనకి ఇంకొక డౌట్ కూడా రావచ్చు, ఇదంటే వేరుంది కాబట్టి సరిపోయింది, ఒకవేళ కొమ్మలు ఉన్న చెట్లు నాటితే అవి నాటుకున్నాయా లేదా అని మనకు ఎలా తెలుస్తుంది, మనం ఎలా కనుక్కుంటాము, ఎన్ని రోజులు నాటుకుంటాయనే డౌట్ కూడా వస్తుంది. ఎలాంటి చెట్టు అయినా సరే అండి, ఒకవేళ కొమ్మలు నాటితే నాటుకునే చెట్లు అయితే మాత్రం మనకి కనీసం ఒక 1 వీక్ అంతా కూడా తెలిసిపోతుంది కదా ఆ చెట్టు నాటుకోయిందా లేదా అనేది మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. సో అప్పుడు మనం ఆ చెట్టు నాటుకుంది అని తెలిసిన తర్వాత మనం ఏదైనా కానీ ఎరువు వేయడానికి స్టార్ట్ చేయాలి. మరి ఈ చెట్టు అయితే నేను వేర్లతో నాటినాను కాబట్టి ఇది వేరు బాగా ఉంది కాబట్టి ఇది స్టార్టింగ్లోనే ఇలానే గ్రీన్గా ఉండి బాగా పచ్చగా ఉండి దాని ఆకులు స్టిఫ్గా ఉన్నాయి. అంటే ఆకులు అనేది మెత్తబడలేదన్నమాట. సో ఆకులు మెత్తబడలేదు, మనకి 3-4 డేస్ అయినా ఆకులు మెత్తబడలేదు అంటే ఆటోమేటిక్గా మనకి అందులో ఫోటోసింథసిస్ జరుగుతూ ఉంటుంది, ఆకులు అందుకే స్టిఫ్గా ఉంటాయి, చెట్టు కూడా నాటుకోయి ఉంటుంది అనేది మనకు అర్థమైపోతుంది. ఓకే అండి, మరి ప్రజెంట్ అయితే గుండు మల్లె చెట్టుని ఎలా నాటాలి, నాటిన తర్వాత ఎలాంటి కేర్ తీసుకోవాలి అనేది నేను మీకు చెప్పాను. మరి ఈ చెట్టు చిగుర్లు వచ్చిన తర్వాత దీనికి మనం ఎలాంటి ఫర్టిలైజర్ యూజ్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు పోస్ట్ చేస్తాను. అది కూడా ఈ చెట్టుకు చిగుర్లు వచ్చిన తర్వాత నేను ఈ చెట్టు గురించి ఒక కొత్త వీడియో షూట్ చేసి అందులో ఈ చెట్టుకి ఎలాంటి ఎరువు ఇస్తాను ఏంటి అనేది నేను మొత్తం కూడా మీకు చెప్తానన్నమాట. మరి ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.